మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికి వందనములు, శుభములు. ఆదిమ సంఘం, అపొస్తలుల కార్యంలో ఆదిమ సంఘము ఎలా ఉందంటే, ఒకసారి పేతురు గారు వాక్యం చెప్తుంటే వారు మనసులో పొడవబడి ఆ వాక్యం ద్వారా, ఆ మాటల ద్వారా, పేతురు గారు చెప్పిన మాటల ద్వారా సాక్షాత్తు యేసుక్రీస్తు వారి దగ్గర విన్న మాటలన్నీ వారికి అందరికీ చెప్తున్నప్పుడు వాళ్ళు హృదయంలో పొడవబడి వారు మారు మనసు పొందిన వారు 3000 మంది ఉండారు. ఆ 3000 మంది ఎలా సంఘంగా ఏర్పడిందో ఒకసారి మనము లేఖనాల ద్వారా చదువుకొని, ఒకసారి జ్ఞాపకం చేసుకొని, ఆ లేఖనాలను మన హృదయంలో అనుభవించుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. లేఖనాలు చదువుతున్నాను. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 35 నుంచి నేను చదువుతాను. దయచేసి ఆలకించవలసిందిగా, చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందడని వారిని హెచ్చరించుచును. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధల యందును, సావాస మందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. అంటే ఎలా ఉన్నారంట? రొట్టె విరుచుటలో ఉండు, అంటే ఆత్మీయంగా సావాసంలో కూడా వాళ్ళు ఎడతెగక ఉన్నారంట. అప్పుడు 43, ప్రతి వానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచకక్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినమును దేవాలయములను తప్పక కూడుకొనుచు, ఇంటింటిట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందంతో నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుకునేది. అంటే మన ప్రవర్తన, మన క్రియలు, ఆ సంఘము ఎలా ఉండిందంటే అలాగ ఉండింది. కాబట్టి వచ్చేవారు కూడా, అంటే రక్షణ లేని వారు కూడా, ఇక్కడికి వచ్చేవారు కూడా ఎలా ఉన్నారంటే సంఘము ఆనందంతో చేర్చుకొని వాళ్ళకు బాగా దేవుని గురించి చెబుతూ ఆనందంగా సంతోషంతో నిష్కపటమైన హృదయముతో దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మొదటి సంఘం అలాగుండింది. కానీ రెండో సంఘం ఎలా ఉండేదంటే, రెండో సంఘంలో ఎంతమంది చేర్చబడినారో ఒకసారి మనం పరిశీలిస్తే గన, ఆ రెండో సంఘంలో ఒకసారి అపొస్తలుల కార్యము అధ్యాయము 4వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదువుతాను. దయచేసి ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అపొస్తలుల కాలం అధ్యాయం 4వ అధ్యాయం 4వ వచనము.
వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5000 అయ్యెను. అంటే వారిలో పురుషుల సంఖ్యనే 5000 అయింది. అంటే స్త్రీల సంఖ్యలు ఇంకా ఈ చాలా మంది మారారు. అది రెండో సంఘం. రెండో సంఘం ఎలా ఉండిందంట? మళ్ళీ 32వ వచనం, అదే 4వ అధ్యాయం, అపోస్తల కార్యం 4వ అధ్యాయం 32వ వచనంలో, విశ్వసించిన వారందరూ ఏక హృదయంతో ఏకాత్మయు గలవారై యుండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గురించి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి. వారు ప్రతి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవనికిని కొదువలేకపోయెను. అంటే ఎలా ఉన్నారంటే సంఘం అంతా, అంటే నేను ఏం చెప్తున్నానంటే ఉన్నవారు తీసుకొచ్చి లేని వారికి పెట్టవలసిందిగా నేను అట్లా చెప్పడం లేదు. అంటే లోకం గురించి వాళ్ళు మర్చిపోయారు. లోకంలో ఉన్న వాటిని అస్సలు పూర్తిగా మర్చిపోయినారు. మర్చిపోయి లోకంలో ఉన్న వాటిని వాళ్ళు ఆశించలేదు. ఇంకా ప్రభువుని స్తుతిస్తున్నారు, ప్రభువుని ఆరాధిస్తున్నారు, ప్రభువుని మహిమపరుస్తున్నారు, ఇంకా సువార్త చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు చేసుకుంటూ చూసుకుంటూ ఇతర గ్రామాలకు కూడా వెళ్ళి వాళ్ళు సువార్త ప్రకటిస్తూ అనేక మందికి రక్షణ లేని వారికి రక్షణ ఆ యేసుక్రీస్తు ద్వారా వాళ్ళకు ఆ విధంగా వాళ్ళకు రక్షణ వచ్చేట్టుగా చేస్తూ సంఘం అలా ప్రయాసపడి ఉంది. ఇప్పుడు ఇలాగా ఇప్పుడున్న సంఘాలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు పరీక్షించుకోండి. అలాగే నేను కూడా పరీక్షించుకుంటున్నాను. అలా సంఘాలు ఉన్నాయా లేవా? ఆ సంఘాలు, అలాంటి సంఘాలు ఈ మొదటి రెండు సంఘాలు ఎలా ఉన్నాయో అపోస్తల కాలంలో 2వ అధ్యాయము 45వ వచనంలో ఎలా ఉందో, అలాగే అపోస్తల కార్యం 4వ అధ్యాయము 32వ వచనములో ఎలా ఉన్నాయో ఈ రెండు సంఘాలు మనం పరీక్షించుకొని అలాగే ఉన్నాయో లేవో మనం గ్రహించుకొని అలాంటి సంఘముగా ఉన్న వారిని మనం ఇంకా అలాంటి వారు, అలాంటి సంఘాలు కలిగిన వాటిని మనము వాటిలోకి దూరిపోవాలి, వాటిలో మనం కలిసిపోవాలి, ఆ సంఘాలతో మనం జతై దేవుని చిత్తం నెరవేర్చాలి, దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలి. అలాంటి సంఘాల కోసం దయచేసి మీరు వెతకలాడాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ, సంఘం అంటే అలాగ ఉంటుందని వాక్యాల ద్వారా, అపోస్తల కార్యాల ద్వారా, పరిశుద్ధ ప్రేరేపణ చేత మనకు ఈ లేఖనాలు మనకు దొరికినాయి. ఆ లేఖనాన్ని మనము జాగ్రత్తగా అనుసరించి నడుచుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరికీ వందనాలు తెలుపుతున్నాను.